వామ్మో, ఎంత లగేజ్ ఉందో చూడండి ఫ్రెండ్స్. ఏం చేస్తావులే ఇట్లా తిప్పలు. పెళ్ళి అయితే ఇట్లా ఉంటుంది. ఈయన పెళ్ళి కాలే నిమ్మలంగా అన్నాడు.
ఓకే ఓకే బ్రో, చెయ్యి, మాట్లాడదాం మళ్ళీ.
ఇవన్నీ లగేజ్ ఫ్రెండ్స్. మొత్తానికి మొత్తం ఇవన్నీ బనాపల్లికి పోవాలట. సరే నిన్ను కొడతా చెప్తాను, వీడియో స్టార్ట్ చేయకపోతారు.
స్టార్ట్ చేయలే అన్న, ఇప్పుడే చేసా.
సరే బాయ్. ఇప్పుడే బస్ వెళ్ళింది మొత్తానికి. సో లగేజ్ అంతా 1 2 3 4 5 6 7 బ్యాగ్స్ దాకా ఉన్నాయి. సో ఇవన్నీ ప్యాక్ చేసుకుని వెళ్ళాలి. చేనుకు పోతుంది ఇంకా.
బాబాయ్ ఇక పోతున్నారు వీళ్ళు.
<laughs> ఇదో అన్నయ్య మాకు రెగ్గలు వీకిచ్చిల్లే వాళ్ళ చేను దగ్గరనే. అన్నకు బాయ్. సో
బాబాయ్ పోతున్నా చేనుకి.
Bye bye.
అక్క వస్తుంది.
ఆ అక్క మా కొడుకును ఎత్తుకురానికి పోతుంది. అంటే వాణి ఎత్తుకురాలేకపోతుంది అంటే నన్ను రామని చెప్తే ఇక్కడ నేను పోతానని చెప్పి పోతుంది. పోయేస్తాం అన్నా, వెళ్దాం నా బాయ్ నా. మంచిగా నిజంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు పొట్టేలు అన్నీ కోసుకొని తింటావు నువ్వు. హాయ్.
ఈయన మా చిన్నోడు ప్రేమ అంటే నాకు.
ఏంది ప్రేమో ఆంటీని ఎత్తుకుందా? ఏమంటుంది? ఎవరికి హ్యాపీ న్యూ ఇయర్ అట. వచ్చినాం మనం బనాపల్లికి వచ్చినాం. ఏడవైనావు నాన్న? ఇంకా జాజులపేటలో ఉండవంటావా? ఏంది నాన్న? అభికి భయం లేదు. చిచ్చి అభి, ఏంది అభి? అభి కోపం తెప్పియాలనా మాకు?
ఇవాళ ఒక్కరోజే ఏముడతాడు ఇక్కడ.
ఒకరోజు ఏం లేదు, పోకడే ఇంకా ఇవే. నువ్వే అడగనయ్యా? వావ్, ఆఫీస్ పనే.
నా కొడుకు నట్టుకొని
బనాంపల్లికి పోతున్నావా?
పుష్ పోతున్నాను, అయిపోయింది.
మా చిన్నోడు ఆడ లోపల ఉన్నాడు.
PREMA, ఈడనే కూర్చుంటావా? లగేజ్ పెట్టుకుని లే. ఏంది మీరు ఇద్దరు కొట్టాడుతున్నారు? అరే ఏంది PREMA? అరే ఏదంటే కొరుకుతా సరిపోలే.
నేను కొరుకుతాను. నువ్వు కొరుకుతే నేను కొరుకుతా అంతే. చూడు మళ్ళీ కొరుకుతాను.
రెండు తీసుకుందామంటే లేవు అట.
కొరుకుతావా? నేను కొరుకుతా.
వాడి.
నేను కొరుకుతావు.
చూసినారా వీళ్ళిద్దరు ఎట్ట కొట్టారు కొరుకుంటున్నారు? అల్లరి అల్లరి చేస్తారు మా వాళ్ళు.
దాటిపోతామని చిన్నప్పుడు ఏం దిగులు లేకుండా బస్సు ఎక్కితే నిద్రపోతుంది.
చీర కట్టింది.
ఎత్తుకొని తిరుగుతున్నారు.
మహారాష్ట్ర. లొకేషన్. ఆడొస్తుంది చూడమ్మా. యా ఊర్లో ఉండవు? కాళేశ్వరం. బా
నా దగ్గర నా చేతిలో పెట్టి నాకు అప్పచెప్పి నువ్వేనన్నా తిరిగిరా.
పట్రా.
బస్సు నుంచి దింపినారులే. ఇక వాళ్ళు ఇంకా ముందుకు పంపించుకోలే బనాంపల్లి ఎవరికన్నా. వరంగల్లో వచ్చింది మీ స్టాప్ స్టాప్ అని హనుమకొండ దింపినారు PREMA.
తిక్కలోడు.
తమ్మునందు దింపినారు నన్ను. అయ్యా ఎక్కడికి వచ్చినావే?
తెచ్చుకుంటాను ఇంత లగేజ్ తోని.
ఇక్కడ రాసుకుంది చిన్న ఇద్దో ఈడ.
యాడా? యాడ రాస్తుంది?
ఇద్దో ఈడ.
చిన్నోడు వచ్చినాడు లోపలికి.
వచ్చినావా?
వచ్చినాం.
యాడికి?
మళ్ళీ బైబిల్ క్లాస్.
Thanks చెప్పినావా సార్కి?
వరంగల్కి వచ్చినాడు. వాళ్ళ తాత బైబిల్ ట్రైనింగ్ చేసిన ప్లేస్లో ఉన్నాడు మా ప్రేమ్. సొంతంగా పాట రాయాల? రాయి సుజమ్మల, రాయి రాయి నాన్న, రాయమన్నా. నీకు సొంతంగా పాట రాచ్చట, అక్కడ రాయమను, రాయి మళ్ళా. ఏ PREMA వాళ్ళ తమ్ముని కోసం కొంత సొంతంగా పాట రాచ్చట, కొత్త పాట రాయమంటే ఏ ఏ ఏ రాచ్చని తెలుసా? PREMA పూర్ణుడా ప్రాణనాథుడా అని ఆలోచనలు అంటుంది. అవి కాపీ కొడుతుంది. నేను కాపీ రైట్స్ చేస్తా ఖచ్చితంగా PREMA మీద.
నేను కాపీ చేస్తాను నిన్ను.
నా జై అంటే ఫ్రెండ్స్, నిజంగా నా పాటను కాపీ కొట్టింది కాక నన్నే జైలు వేపిస్తుందట నా కూతురు. జాంకాయ తింటుంది, వచ్చానే జాంకాయ తింటుంది. వాళ్ళ మమ్మ బిస్కెట్ తింటుంది, మ్యారీ గోల్డ్. ఈ చిన్నోడేమో నాతో ఆడుకుంటున్నాడు. భయపడకు, దిగుళ్ళు పడకు, జడియకు, అదైర్య పడకు. కద్దరంగి వేసుకుంటాడట తమ్ముడు, కద్దరంగి. ఈయన ఇప్పుడు ఏంది PREMA style జడేసుకుంటున్నావా? నువ్వే దుక్కుంటున్నావా? నీకు వస్తుందా?
స్టైల్ స్టైల్ జడలు. ఏంది భలేంది PREMA, wow, జోబులు కూడా ఉన్నాయి.
ఏంది ఈడ ప్రేమను కొట్టిమే కానీ ప్రేమనా?
ఒక్క దాంట్లో పెట్టినా, ఒక్క దాంట్లో.
పిల్ల పడతలేదు.
రాజాది రాజా రవికోటి తేజ డాన్స్ చేస్తున్నావా? రమణీయ సామ్రాజ్య పరిపాలక ఊరేగించుచున్నావు. అబ్బా అబ్బా ప్రేమో చిన్నోడు వజ్రం.
చిన్నాడు చిన్నడు వజ్రం చిన్నజ్రా భలేంది నీకు కద్దరంగి, కద్దరంగి భలేంది నీకు వజ్రమే. హాకీ చిన్నడు ప్రేమ్ చిన్ని ప్రేమ్ భలేండా నువ్వు.
కూర్చున్నావా చిన్నుడు? భలే కూర్చున్నావే నువ్వు. కూర్చుండేది వచ్చింది చిన్నోనికి. భలే కూర్చున్నావే వచ్చిరము. ప్రేమ్ చిన్నాడ్ చిన్నాడ్ అజ్రామ్ చిన్న అజ్రామ్ భలే నాన్న నువ్వు. గద్దరంగా వేసుకున్నావా? ఎవరు కుట్టినారు నాన్న? నేనేనా నాన్న? పెట్టుకుంటావా?
చూసినావు నాన్న, మనము చికెన్ అయిపోగొడతామట నాన్న, అందుకే ఉన్నియాలట. ఉన్నిద్దాంలే నాన్న, ఓకేనా? అక్క మళ్ళీ ఫైర్ అవుతుంది మన మీద, ఓకేనా? ఉన్నిద్దాంలే. రాజా రాజా నా యేసు రాజా పాడు నాన్న, పాడు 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 నాన్న. మక్కలు వచ్చారట. వాయమ్మ, ఎవరికి మావన్నీ? మనకేనా? అంటే చికెన్ తింటే అది స్ప్రైట్ దగ్గరికేనా? ఇవి పెట్టుపో పెట్టుపో. ఇవి ఎవరు తీసుకొస్తారు మేడం? సరేలే.
కూర్చోవాకు మా, ఇట్లా నిలబడు, బాగా పడతావు. ఇట్లా పెట్టుకో చెయ్యి.
ఏంది ఏందంటే ఎగురుతున్నావు దాంట్లో?
జింగ్ చిక్ జింగ్ చిక్ జింగ్ చిక్ జింగ్.
అబ్బా, మా చిన్నంతో ఫోటో దిగనీకే చాలా కష్టపడాల్సి వస్తుంది. సెకండ్ మా కూతురు కూడా అదేవిధంగా కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క ఎమోషన్ను మేము క్యాచ్ చేసుకొని దిగడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఇష్టాలు వారి యొక్క హావభావాలు వేరుగా ఉంటాయి కదా.
ప్రేమ్
వాళ్ళ అక్క మీద అన్నాడు ప్రేమ. ఏ చీడ్చు, ఏంది ఎప్పుడు అక్క మీద పడిటావు నువ్వు? అది అక్కడ చూడు.
నవర్ నవర్.
నవ్వరు.
నువ్వు ఊరికంటూ అక్కడ చూడు. అరే అది కరెక్టే మా, నువ్వు చూడు మా తమ్ముడు చూడాలని అమ్మ చేస్తుంది అట్ట ప్రయత్నం. చేయి దించుమ్మా నువ్వు, అమ్మ మళ్ళీ కోపడుతుంది.
PREMA కూర్చుంది.
PREMA బాగా చూస్తుంది, తమ్ముడు కూడా చూస్తాడు.
PREMAకి ఈడ ఆడుకుంటుంటే రక్తం కారింది. ఏడుస్తా అంటే ఏం బా ఏడుస్తుంది అనుకున్నా, ఇది కొట్టుకొని అంత దెబ్బ తగిలింది PREMAకు.
వద్దురన్నా.
ఏడ్చి ఏడ్చి మందు పట్టించుకొని పండుకుంది.
పెద్దమ్మ గడ్డ దగ్గర నుంచి, అనగా మేము ఉండే లొకేషన్ నుంచి వరంగల్ చౌరస్కి వెళ్ళాను. మెడికల్ దగ్గరికి వచ్చాము. ట్యాబ్లెట్స్ పోయేటప్పుడు వచ్చేటప్పుడు లిఫ్ట్ అడిగితే నిజంగా నిలబెట్టారు. రాత్రి 11 గంటలకు. చాలా హ్యాపీ అనిపించింది.
ప్యారడైజ్ చౌరస్తా.
సో ఇది ములుగు ఎక్స్ రోడ్ అంటారట.
గుర్తుండాలా ఇట?
మా అమ్మ
ఉండాలి ఉండాలి, పనుకో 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 పనుకో.
కూర చేసి పూరి చేసింది.
చూడు లేచి
అంతా అయినాక దించి తినాలని తీసుకొని వచ్చేటప్పుడు కాలు మీద వేసుకుంది స్లిప్ అయి.
స్లిప్ అయ్యి. అరే నీ.